శ్రీ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బద్దల అజిత్ కుమార్ గారు, ధర్మపురి, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా. త్వరగానే ఇలా ఆలస్యం చేస్తున్నారు మీరు.
జనం అయితే భారీ వచ్చినారు కదన్నా.
భారీ వచ్చినారు. పోయినసారికనే ఎక్కువ వచ్చినారు.
నాకేం పెడతావు? నిమ్మలంగా ఈడ ఉన్నావు, నన్ను పానందిస్తున్నారు బయట. ఇంకేం నిమ్మలంగా ఉండవు ఈడ, ఏం చేసేది? ఆడ వచ్చేంటి స్విచ్ ఆఫ్ చేసి పెట్టిండి సెల్ ఆడికి వచ్చి చెప్పు.
డ్రాలో 10వ జత అయినటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బద్దల అజిత్ కుమార్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. బద్దల అజిత్ కుమార్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! అగ్నిలోచనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపునాశక రక్షకుడు శివుడు. ఆహా!
అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, ప్లీజ్ సపోర్ట్ మీ. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి అన్న. కొత్తగా మన ఛానల్.
నాలుగవ రౌండ్ పూర్తి నిమిషాల 49 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 11 సెకండ్లు ముందంజలోనే వచ్చే జత శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో
సోము గుత్తి హాయ్, రాజుభాయ్ హాయ్. సిగ్నల్ కొంచెం ప్రాబ్లం ఉంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగానే కొనసాగుతున్నాయి.
అన్న.
ఆహా!
అన్న, కొంచెం ఇక్కడ
ఆహాహాహా! అబ్బో!
జనాల క్రౌడ్ వల్ల
వేట మొదలైంది.
క్లారిటీ రావడం లేదు. జనాల క్రౌడ్ వల్ల కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉంది.
ఆహా!
ఫుల్ ఉన్నారన్న జనాలు, దాని వలన క్రౌడ్ ఎక్కువ వలన సిగ్నల్ రావడం లేదు. కొంచెం సర్దుకోండి అన్న. ఇక్కడ అదే కొద్దిగా నెట్వర్క్ ప్రాబ్లం ఉంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సుదీక్ష.
2 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. పోరాడాల మరి చివరి సెకండ్ వరకు.
విజిల్స్ రావాలా జనాల్లో స్పందన కేకలు. ఏయ్! ఆహాహాహాహాహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే
రైట్ సైడ్ ఉన్న ఎద్దే అన్న 3,60,000 అంట. రీసెంట్గానే
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
గిరక పందెంలో మంచి ప్రదర్శన ఇస్తుందంట అది. మొదటి బహుమతి సాధించే గిరక పందెంలో రైట్ సైడ్ ఉన్న ఎద్దు అయితే. లెఫ్ట్ సైడ్ కొత్తగా ఫస్ట్ టైం పందెంలోకి రావడం జరిగింది.
50 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ రౌండ్లో మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఉన్నాయన్న, ఇంకా 14వ జత, 17వ జత ఉన్నాయి.
ఆహా!
రెండు జతలు ఉన్నాయన్న గోవిందవాడివి, 14, 17.
ఏయ్! ఆహాహాహాహా! ఎక్సలేటర్ ఎక్కితే సైలెన్సర్ వేడెక్కినాక నిప్పులు రావాలా? అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 21 సెకండ్ వెనకబడి ఉన్నాయి.
కోటకొండ బలరాం దేనా ఈ ఎద్దు, రైట్ సైడ్ ఉన్న ఎద్దు.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు జనాల్లో స్పందన కేకలు విజిల్స్. సందడే సందడి.
LIVE చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల చేసుకున్నాయి. రెండవ స్థానానికి 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి పోరాడాలా చివరి సెకండ్ వరకు జనాల్లో స్పందన విజిల్స్ కేకలు. ఆహా!
నరసింహులు గోవిందవాడు వచ్చేసి 17వ జత అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! కేకలేయాలా జనాల స్పందన, విజిల్స్, కేకలు.
ఆర్ఆర్ బుల్స్ వచ్చినాయి.
ఊరు మారితే పడుకునే బెడ్ మారుతే, తినే ఫుడ్ మారుతే, బ్లడ్ ఎందుకు మారుతీరా బ్లడ్
అన్న. సుదీక్ష అన్న.
ఆహా!
చాబాల గ్రామం
వేట మొదలైంది.
సుదీక్ష బ్రో.
కాన్సర్ వేడెక్కాల భగభగమండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 51 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు.
హాయ్ రమేష్ అన్న, హాయ్.
నాకబడల్లా తొక్కితే.
నెక్స్ట్ వచ్చే కాడే అన్న మస్తాన్వి రమేష్ అన్న.
శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రాదు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకుని 42 సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు.
ఏమెండు కొడుతుంది నా?
36 సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నారు. సమయము లేదు మిత్రమా, శరణమా శనగబాళ్ళ పాయసమా, కుత్త కుత్తంగా 3,65,000 రూపాయలు.
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
చంపేస్తుంది కానీ ఎండ, భారీ ఎండ కొడుతుంది. ఏ ఎండాకాలం స్టార్ట్ కాలే, అప్పుడు కొడుతుంది.
మీరు
మూసుకొని ఉంటున్నా మరి.
5వ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగాల. పుప్పులే కాలేశారు. ఇంకా ధర్మపురే దబిడి దిబిడి. సమయం 2 నిమిషాలు ఉన్నది. అద్దంకి బోల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు వచ్చి కాడి కట్టుకోవాలా చెప్తూనే ఉన్నా, మీరు ఆలస్యం చేస్తూనే ఉన్నారు. మస్తాన్ గారు రావాలా? 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 6 సెకండ్లు 5వ స్థానానికి వెనకబడి ఉన్నాయి. 5వ స్థానానికి కూడా వెనకబడి ఉన్నారు. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరిగి రంగుల లాగాల మరి. ఆహా!
వస్తుంది వెనక వన్న.
నోకబడలా నోకా నోకా. ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. 1 మినిట్ తెలియ. 500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 22 సెకండ్లు. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 30 సెకండ్లు ఉన్నది సమయం. 20 సెకండ్లు. భాస్కర్ జాగ్రత్త. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
అలాగే ఏ స్థానానికి అందుబాటులో లేవండి జత.
ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవన్నా.
అలా బయలుదేరావాలా, ఆలస్యం చేయరాదు.